Hi friends, welcome to K G R logics. ఈరోజు మనం ఈ వీడియోలో S S C M T S two thousand twenty five exam కోసం సిక్స్టీ డేస్ ప్రిపరేషన్ ప్లాన్ అనేది వేయబోతున్నాం. ఈ వీడియో మీరు కంప్లీట్గా చూడండి. ఈ సిక్స్టీ డేస్ మీరు ఇలా చదివితే ఈజీగా SSC MTS మీరు ఈజీగా క్రాక్ చేయగలుగుతారు, జాబ్ కూడా వస్తుంది. ఖచ్చితంగా ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, అసలు స్కిప్ అయితే చేయొద్దు. So S S C M T S sixty days plan వేసుకునే ముందు ఎగ్జామ్ ప్యాటర్న్ అనేది ఒక్కసారి చూద్దాం. మనకి SSC MTS ఎగ్జామ్లో దేని నుంచి బిట్స్ ఇస్తాడు, అసలు ఏ విధంగా పేపర్ ఉంటుందో ఇప్పుడు చూద్దాం. మనకి SSC MTS ఎగ్జామ్లో అర్థమెటిక్, రీజనింగ్, ఇంగ్లీషు, అలాగే జనరల్ అవేర్నెస్, ఈ మూడు సబ్జెక్ట్స్ ఉంటాయి అన్నమాట. సో ఈ మూడు సబ్జెక్ట్ మీద మనకి పేపర్ అనేది ఉంటుంది. సో అర్థమెటిక్, రీజనింగ్ ఈ రెండు కలిపి ట్వంటీ ప్లస్ ట్వంటీ అంటే arithmetic twenty bits, reasoning twenty bits, మొత్తం కలిపి ఫార్టీ బిట్స్ ఇస్తాడు. ఒక్కొక్క దానికి three marks, so one twenty bits. So ఇది జస్ట్ క్వాలిఫై మాత్రమే. అంటే మీకు వన్ ట్వంటీ మార్క్స్కి ఒక ఫార్టీ ఫైవ్ ప్లస్ మార్క్స్ వస్తే మీరు ఈ సెషన్ వన్ కిందకు వస్తుంది. ఇది ఇది సెషన్ వన్, సెషన్ టూ కిందకు వస్తుంది. సో మీరు అర్థమెటిక్ రీజనింగ్ అనేది సెషన్ వన్ అనమాట. దీంట్లో మీకు ఫార్టీ ఫైవ్ ప్లస్ మార్క్స్ వస్తే మీరు క్వాలిఫై అయిపోయినట్లుగా. దీంట్లో మనకి నెగిటివ్ ఉండదు, ఎన్ని కరెక్ట్ చేశారో ఎన్ని తప్పు చేశారని ఎవరు అడగరు, నెగిటివ్ ఉండదు. కాబట్టి అన్నిటికీ ఆన్సర్ చేసేసిన మీరు ఫార్టీ బిట్స్కి ఆన్సర్ చేసేసిన అందులో తప్పులు రైట్లు మరి ఇంకా ఏం ఉండవు. మీరు కరెక్ట్గా ఫిఫ్టీన్ బిట్స్ రైట్ అయితే చాలు, పదిహేను మూడుల నలభై ఐదు. సో మీరు క్వాలిఫై అయిపోతారు. దీని గురించి పక్కన పెట్టేయండి. మీరు SSC MTS ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నట్లుగా అయితే సెషన్ వన్ గురించి పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు సెషన్ టూ, మీకు జాబ్ రావాలి అంటే ఖచ్చితంగా సెషన్ టూ కోసమే మీరు ప్రిపేర్ అవ్వాలి. సెషన్ టూలో ఏముంటాయి? English, general awareness. So మనకి ఇంగ్లీష్ నుండి twenty five bits, general awareness awareness నుంచి ట్వంటీ ఫైవ్ బిట్స్, టోటల్గా ఫిఫ్టీ బిట్స్ వస్తాయి. త్రీ మార్క్స్ ఒక్కొక్క బిట్కి, వన్ ఫిఫ్టీ మార్క్స్ అనమాట. సో మనకి ప్రీవియస్ ఇయర్ కటాఫ్ చూస్తే వన్ థర్టీ ప్లస్ ఉంది ఓబీసీ వాళ్ళకి, అలాగే you're category వాళ్ళకి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి చూసినట్లయితే మనకి వన్ ట్వంటీ ప్లస్ ఉందన్నమాట కట్ ఆఫ్. సో ఇది ప్రీవియస్ ఇయర్ కట్ ఆఫ్ అనమాట. అర్థమవుతుందా? అంటే మనకి వన్ థర్టీ ప్లస్ రావాల్సి ఉంటుంది. అంటే S C S T O B C U R category ఎందులో ఉన్నా సరే మీరు వన్ థర్టీ ప్లస్ తెచ్చుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే మనకి కట్ ఆఫ్ ఎప్పటికి ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి ఇక్కడ సేఫ్ స్కోర్ ఏంటి? One thirty plus. అంటే మీరు ఫార్టీ టూ అబౌవ్ క్వశ్చన్స్కి కరెక్ట్గా ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. ఇంగ్లీష్, జనరల్ అవేర్నెస్ ఈ రెండు కలిపి ఫిఫ్టీ బిట్స్ కదా. ఈ ఫిఫ్టీ బిట్స్లో ఫార్టీ టూ బిట్స్కి మీరు ఆన్సర్ చేయగలిగితేనే మీకు జాబ్ అనేది వస్తుందన్నమాట. అయితే ఇప్పుడు మనం ఎగ్జామ్ పేపర్ గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు ఎగ్జామ్ పేపర్లో ఆ ప్రీవియస్ ఇయర్ పేపర్ని ఉద్దేశించి సిక్స్టీ డేస్ ప్లాన్ అనేది వేసుకుందాం. అసలు మనకి జాబ్ రావాలంటే ప్రీవియస్ ఇయర్ పేపర్నే మనం చూజ్ చేసుకొని ప్లాన్ అనేది వేసుకొని చదవాలి అనమాట. సో ఇప్పుడు two thousand twenty two, twenty three, twenty four so ఇవి ప్రీవియస్ ఇయర్ పేపర్స్ని తీసుకోవాలి. తీసుకొని ఓవరాల్గా మనకి ఈ ఇయర్లో జరిగిన అన్ని షిఫ్ట్లు కలిపి ఒక వన్ ట్వంటీ పేపర్స్ ఉంటాయి అనుకుందాం. సో ఈ వన్ ట్వంటీ పేపర్స్ని సిక్స్టీ డేస్లో మనము కంప్లీట్ చేయాలి. ఏ విధంగా కంప్లీట్ చేయాలి ఇప్పుడు చెప్తాను, జాగ్రత్తగా వినండి. కంప్లీట్ చేయడం అంటే ఏదో చూసేసి అలా నేర్చేయడం కాదు, ఎలా కంప్లీట్ చేయాలి, అలా కంప్లీట్ చేస్తేనే మీకు జాబ్ వస్తుంది. అది ఇప్పుడు మనకి ఈ వన్ ట్వంటీ పేపర్స్లో రోజుకి రెండు పేపర్లు తీసుకోవాలి. రెండు పేపర్లు రోజుకి రెండు పేపర్లు రెండు పేపర్లు తీసుకున్నప్పుడు ఫస్ట్ పేపర్లో ఏమేమి ఉంటాయి, మ్యాక్స్ పేపర్లో ఏమేమి ఉంటాయి, అర్థమెటిక్ ఉంటుంది, రీజనింగ్ ఉంటుంది, ఇంగ్లీష్ ఉంటుంది, జిఏ ఉంటుంది. సో ఈ రెండు పేపర్లని, ఈ రెండు సెక్షన్ని విడిచిపెట్టేయండి, ఈ రెండు టాపిక్లని, అంటే సెషన్ వన్ని విడిచిపెట్టేయండి. ఇప్పుడు మీరు సెషన్ టూకి వచ్చేటప్పుడు ఇంగ్లీష్ని, జనరల్ అవేర్నెస్ని ఈ సిక్స్టీ డేస్లో మనం వన్ ట్వంటీ పేపర్లని సాల్వ్ చేస్తాం. అందులో ఇంగ్లీషు, జనరల్ అవేర్నెస్ పేపర్లను మాత్రమే సాల్వ్ చేస్తాం. అది ఏ విధంగా సాల్వ్ చేయాలి అనేది ఇప్పుడు చెప్పుకుందాం. ఇంగ్లీష్లో ట్వంటీ ఫైవ్ బిట్స్ వస్తాయి కదా, అలాగే జనరల్ అవేర్నెస్లో కూడా ట్వంటీ ఫైవ్ బిట్స్ వస్తాయి. మీరు ఏం చేస్తారంటే రోజుకి రెండు పేపర్లు తీసుకోండి. అంటే ఒక పేపర్ తీసుకున్నప్పుడు దాంట్లో ఇంగ్లీషు, జనరల్ అవేర్నెస్ ఉంటుంది కదా, అలాగే రెండో పేపర్ ఈ వన్ ట్వంటీ పేపర్స్లో రెండో పేపర్ తీసుకున్నప్పుడు కూడా దాంట్లో ఇంగ్లీష్, జనరల్ అవేర్నెస్. ఫస్ట్ మీరు రెండు పేపర్లు తీసుకునేటప్పుడు రెండు పేపర్లో ఉన్న ఇంగ్లీష్ సెక్షన్స్ని, ఇంగ్లీష్ సెక్షన్స్లో టోటల్గా రెండు పేపర్లు కాబట్టి ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉంటాయి. సో ఈ ఫిఫ్టీ క్వశ్చన్స్ కూడా పర్టికులర్గా చూడండి. చూసి దాంట్లో ఉన్న వొకాబులరీ పార్ట్, వొకాబులరీ పార్ట్ అంటే ఏముంటాయి ఇంగ్లీష్లో వొకాబులరీ పార్ట్, ఎగ్జామ్లో ఏమిస్తాడు, సినోనమ్స్ ఇస్తాడు, యాంటోనమ్స్ ఇస్తాడు, వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్స్ ఇస్తాడు, అలాగే ఇడియమ్స్ ఇస్తాడు. సో ఇవి పర్టికులర్గా ఇవి ఒక నోట్స్లో రాసుకోండి. దానికి సంబంధించిన తెలుగు మీనింగ్స్ కూడా రాసుకోండి. అంటే ఈ ఇంగ్లీష్కి సంబంధించిన ఈ రెండు పేపర్లో ఉన్న ఫిఫ్టీ బిట్స్లో ఈ synonyms, antonyms, one word substitution, idioms ఇవన్నీ కూడా ఒక నోట్స్లో రాసుకోండి. మీరు ఫస్ట్ డే చేయాల్సిన పని ఇదే అనమాట. సిక్స్టీ డేస్లో ఫస్ట్ డే చేయాల్సిన ఫస్ట్ పని ఇంగ్లీష్ పేపర్స్ చూస్తారు. పేపర్స్లో రెండు పేపర్లు తీసుకుంటాం కదా, అందులో రెండు ఇంగ్లీష్ ఉంటాయి. సో అందులో ఫిఫ్టీ బిట్స్లో synonyms, antonyms, one word substitution, idioms అలా రాసుకోండి. అలా రాసుకున్న తర్వాత నెక్స్ట్ ఎక్స్ట్రాగా ఇంగ్లీష్ కోసం ఏం ప్రిపేర్ అవ్వాలి, రాసుకోవడమే కాదు రివిజన్ లాగా నెక్స్ట్ డే రివిజన్ కూడా చేసుకోవాలి. ఇవి వొకాబులరీ పార్ట్. సో ఇవి కూడా రాసుకోండి. మనకి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్సే ఇస్తాడు పక్కాగా, వెండర్ చేంజ్ అయినా సరే మీరు భయపడాల్సిన అవసరం లేదు, ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్సే వస్తాయి. సో ఆ నెక్స్ట్ గ్రామర్ పార్ట్ విషయానికి వచ్చేటప్పుడు ఏం చేయాలి, ఈ ఫిఫ్టీ బిట్స్లో గ్రామర్ పార్ట్స్ ఏమి మీరు చూడకండి. మీరు గ్రామర్ పార్ట్స్ ఈ ఫిఫ్టీ బిట్స్లో ఏం చూడకండి, జస్ట్ చూసి వెళ్ళిపోండి, అవి రాసుకోవాల్సిన అవసరం లేదు. సో గ్రామర్ కోసం మీరు పార్ట్స్ ఆఫ్ స్పీచ్, అలాగే ఇంకేముంది tenses, next verb forms, grammar one twenty rules, ఇవి ప్రిపేర్ అవ్వండి. మీరు ఈ ఫిఫ్టీ బిట్స్ ఉంటాయి కదా రెండు పేపర్లో, ఈ ఫిఫ్టీ బిట్స్లో ఇవన్నీ రాసుకోవాలి నోట్స్ మీద. మిగతా టైంలో ఏదో ఒక టాపిక్ తీసుకొని అది ప్రిపేర్ చేయడం, అది ప్రిపేర్ అవ్వడానికి ట్రై చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఏముంది, పార్ట్స్ ఆఫ్ స్పీచ్కి ఒక ఫైవ్ డేస్ టైం ఇవ్వండి, నెక్స్ట్ ఫైవ్ డేస్ ప్రాక్టీస్ చేయండి వాటికి సంబంధించిన బిట్స్ మీద. టెన్సెస్ గురించి ఒక ఫైవ్ డేస్ టైం ఇవ్వండి, నెక్స్ట్ దానికి సంబంధించి ఫైవ్ డేస్ ఆ క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేయండి. మీరు మీకు ఎక్క ఏ బుక్లోనైనా దొరుకుతాయి టెన్సెస్కి సంబంధించిన క్వశ్చన్స్, గూగుల్లో కొట్టినా సరే టెన్సెస్కి సంబంధించిన క్వశ్చన్స్ దొరుకుతాయి. టెన్సెస్ ఎక్కడ నేర్చుకోవాలంటే యూట్యూబ్లో కొట్టినా సరే టెన్సెస్ గురించి ఎవరో చెప్తారు, సో అవి నేర్చుకోండి. వెర్బ్ ఫామ్స్ ఉంటాయి కొన్ని, అవి ఒక ఫైవ్ డేస్ కేటాయించండి, నోట్స్ రాసుకోండి. వెర్బ్ ఫామ్కి సంబంధించిన క్వశ్చన్స్ అనేవి ప్రాక్టీస్ చేయండి ఒక five days. Grammar one twenty రూల్కి ఒక టెన్ డేస్ టైం ఇవ్వండి. ఒక్కొక్క వన్ ఒక్కొక్క రూల్కి ఒక ఫిఫ్టీ ఎగ్జాంపుల్స్ మీరే గూగుల్లో కానీ ఎక్కడైనా సరే గ్యాదర్ చేసుకొని చేయడానికి ట్రై చేయండి. ఆడుకో టెన్ డేస్. సో ఇక్కడ ఏమైంది, ten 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 twenty plus twenty forty డేస్లో మీకు గ్రామర్ పార్ట్స్ మొత్తం అయిపోద్ది. సో అప్పటికి మీరు ఇంకా కొన్ని క్వశ్చన్స్ చూస్తూ ఉంటారు. ఇది ఇంగ్లీష్ కోసం మీరు చేయాల్సిన ముఖ్యమైన పని అనమాట. ఈ సిక్స్టీ డేస్లో ఇంగ్లీష్ అనేది ఈ విధంగా ప్రిపేర్ అవ్వాలి. అర్థమవుతుందా? వొకాబులరీ పార్ట్ ముఖ్యం, అర్థమవుతుంది కదా. సో ఇప్పుడు జనరల్ అవేర్నెస్ని ఈ సిక్స్టీ డేస్లో ఎలా ప్రిపేర్ అవ్వాలి? సో మనకి జనరల్ అవేర్నెస్ విషయానికి వచ్చేటప్పటికి మనకి ఏమేమి ఉంటాయి? సోషల్ స్టడీస్ ఉంటుంది, అలాగే కరెంట్ అఫైర్స్ ఉంటుంది, అలాగే స్టాటిక్ జీకే ఉంటుంది, అలాగే ఇంకేముంటుంది, జనరల్ సైన్స్ ఉంటుంది. సో ఇవన్నీ పక్కన పెట్టేయండి, ఇవి ఏం పర్టికులర్గా చదవాల్సిన అవసరం లేదు. సేమ్ డిటో జనరల్ అవేర్నెస్లో కూడా మనము రోజుకి టూ పార్ట్స్ అనేవి, టూ పేపర్స్ అనేవి తీసుకుంటున్నాం కదా రోజుకి. సో ఈ టూ పేపర్స్లో జనరల్ అవేర్నెస్ కూడా ఒక టూ పార్ట్స్ ఉంటాయి. అంటే ఫస్ట్ పేపర్లో ట్వంటీ ఫైవ్ బిట్స్ ఉంటాయి, సెకండ్ పేపర్లో ట్వంటీ ఫైవ్ బిట్స్ ఉంటాయి. సో జనరల్ అవేర్నెస్ కూడా ఫిఫ్టీ బిట్స్ చూస్తారు.
రోజుకి ఫిఫ్టీ బిట్స్ చూస్తారనమాట. ఈ వన్ ట్వంటీ పేపర్స్లో టూ పేపర్స్ చూస్తే మీరు రోజుకి ఫిఫ్టీ బిట్స్ చూసినట్లే కదా. సో ఈ ఫిఫ్టీ బిట్స్లో మీకు ఎక్కువ సార్లు కనిపించిన క్వశ్చన్ ఏది, ఆ క్వశ్చన్కి సంబంధించిన టాపిక్ ఏది, అసలు ఆ టాపిక్ అనేది ఆ రోజు కంప్లీట్ చేయండి. అంటే ఫిఫ్టీ బిట్స్, ఈ ఫిఫ్టీ బిట్స్ రాసుకోకండి, జస్ట్ గుర్తుపెట్టుకోండి. ఫిఫ్టీ బిట్స్ చూస్తారు, ప్లస్ ఈ ఫిఫ్టీ బిట్స్లో ఏదో ఒక టాపిక్ అనేది కంప్లీట్ చేస్తారు. సో ఆ టాపిక్ మీరు గూగుల్లో కొట్టినా దొరుకుతుంది, దీనికోసం ప్రత్యేకంగా బుక్స్ కొనుక్కోవాల్సిన అవసరం లేదు. సో ఈ విధంగా సిక్స్టీ డేస్ కోసం ఈ జనరల్ అవేర్నెస్కి సంబంధించి వన్ ట్వంటీ పేపర్స్ చూస్తారు, అలాగే సిక్స్టీ టాపిక్స్ అనేవి కంప్లీట్ చేస్తారు. సో దీంట్లో మనకి ఈ సిక్స్టీ టాపిక్స్లో ఈ స్టాటిక్ జీకే కవర్ అయిపోద్ది, కరెంట్ అఫైర్స్ కరెంట్ అఫైర్స్ కోసం తర్వాత చూద్దాం, సోషల్ స్టడీస్ కవర్ అయిపోద్ది. కరెంట్ అఫైర్స్ కోసం ఏం చేస్తారంటే మొత్తం ఇప్పుడు ఎయిట్ వీక్స్కి సం ఎయిట్ మంత్స్కి సంబంధించిన కరెంట్ అఫైర్స్ అనేది మనం చదవాలి. అంటే two thousand twenty four January month నుంచి, అలాగే ఇప్పుడు ఎగ్జామ్స్ ఎప్పటి వరకు అవుతాయి, టెన్త్ మంత్ వరకు అవుతాయి. సో టెన్త్ మంత్ వరకు ఉన్న కరెంట్ అఫైర్స్ మొత్తం చదవాలి. చదివితే మీకు మూడు బిట్లకి ఈజీగా ఆన్సర్ చేసేయగలుగుతారు. వీక్లీ కరెంట్ అఫైర్స్ తీసుకోండి. అంటే ఇప్పుడు టెన్ మంత్స్కి ఎన్ని వీక్స్ ఉంటాయి, మినిమంలో మినిమం ఒక ఫార్టీ వీక్స్ ఉంటాయి అనుకోండి. ఫార్టీ వీక్స్ అంటే రోజుకు ఒక వీక్ కరెంట్ అఫైర్స్ చదవండి. అంటే సిక్స్టీ డేస్లో ఫార్టీ డేస్లో కరెంట్ అఫైర్స్ అనేది అవగొట్టేయాలి. అర్థమవుతుందా? సో ఇంగ్లీష్కి ఈ విధంగా ప్రిపేర్ అవ్వండి. మీకు అర్థం కాకపోతే వీడియో మళ్ళీ చూడండి, ఈజీగా అర్థమవుతుంది. ఇంగ్లీష్కి ఈ విధంగా ప్రిపేర్ అవ్వండి, జనరల్ అవేర్నెస్కి ఈ విధంగా ప్రిపేర్ అవ్వండి. జనరల్ అవేర్నెస్కి ఏం చేస్తారు, టూ పేపర్స్ మనం రోజుకి కంప్లీట్ చేస్తున్నాం, అందులో ఫిఫ్టీ బిట్స్ ఉంటాయి జనరల్ అవేర్నెస్వి. ఫిఫ్టీ బిట్స్ చూస్తారు, ప్లస్ ఈ ఫిఫ్టీ బిట్స్లో కామన్గా ఉండే టాపిక్ ఏదో ఒకటి తీసుకొని, ఎక్కువసార్లు అడుగుతున్న క్వశ్చన్ తీసుకొని ఆ క్వశ్చన్కి సంబంధించిన కంప్లీట్ టాపిక్ అనేది కంప్లీట్ చేస్తారు. సో ఇది మీరు రోజు చేయాల్సిన జనరల్ అవేర్నెస్కి సంబంధించి ప్రిపేర్ అవ్వాల్సింది ఇది అనమాట. నెక్స్ట్ దీంతో పాటు plus one week current affairs అనేది కంప్లీట్ చేస్తారు. వన్ వీక్ కరెంట్ అఫైర్స్ అంటే మీరు మరీ థీరీ ప్రకారం చదివేయాల్సిన అవసరం లేదు. వన్ వీక్ కరెంట్ అఫైర్స్ అంటే మినిమంలో మినిమం ఒక twenty to one fifty bits ఉంటాయి అన్నమాట, అంతే. సో ఈ విధంగా మీరు ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. మీరు ఇదంతా చేయడానికి రోజుకి సిక్స్ టు ఎయిట్ అవర్స్ అయినా టైం కావాలి, ఇది గుర్తుపెట్టుకోండి. అర్థమవుతుందా? మీరు సిక్స్ టు ఎయిట్ అవర్స్ ఈ సిక్స్టీ డేస్ కానీ మీరు జాగ్రత్తగా ఈ విధంగా చదివినట్లుగా అయితే పక్కాగా, నేను చెప్తున్నాను కదా, పక్కాగా మీరు ఎస్ఎస్సి ఎంటీఎస్లో ఏదో ఒక జాబ్లో ఉంటారు. మీకు హైటు అలాగే ఫిజికల్గా మీరు ఫిట్గా ఉంటే మీరు హవాల్దార్ కూడా సెలెక్ట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఇది సిక్స్టీ డేస్ ప్లాన్ ఎలా ఉందో కామెంట్ చేయండి. రేపటి వీడియోలో మరొక కొత్త విషయం మనం చెప్పుకుందాం. నేను కూడా ఈ సిక్స్టీ డేస్ ప్లాన్ రోజువారీ చెప్పడానికి ట్రై చేస్తాను. సో మీకు ఎవరికైనా సరే నాతో ఈ సిక్స్టీ డేస్ ప్లాన్ చెప్పించుకోవాలి అనుకుంటే ఎస్ అని కామెంట్ చేయండి. ఖచ్చితంగా మనం చెప్పుకుందాం. ఈ సిక్స్టీ డేస్ కోసం day one, day two, day three అలా డే వైజ్గా ఒక్కొక్క వీడియో పెడుతూ మనం చెప్పుకుందాం. ఓకేనా? Thank you for all. ఇప్పటివరకు మీరు చూసినందుకు చాలా thanks. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.